హాయ్ గాయస్, అందరిది పని అయిందా? కూర్చున్నారు, పూజలు చేశారా?
రాలేదనుకుంటున్నా.
అత్తని పోయి అత్తని తెస్తానులే, మిమ్మల్ని తెద్దామని కదా, భాగ్యలక్ష్మి తెద్దామని కదా.
నన్ను వద్దమ్మా, నేను ఈరోజు బాగాలేను.
ఏంది పాలు తేలేదా?
వెళ్తున్నా ఇప్పుడే.
బాయ్ అమ్మా.
ఏడన్నాయి అమ్మ బాయి తీసుకురావాలమ్మ మళ్ళీ.
అయిపోయిందా పూజ? మొత్తమా?
ఏం పెట్టమంటావమ్మా? ఏమున్నాయమ్మా?
యాడ?
పెట్టమ్మా. అయ్యో దాని దగ్గర ఉంది, నోట్లో ఉంది. చే గబ్బు పిల్ల.
అట్లా ఏమంటే అమ్మా ఎక్కగాక మట్టి నాన్న.
ఏంది అక్కడ నుంచి ఉన్నారా? ఏం మీరు రారా? ఏంది ఏం పాపం
వాళ్ళు నువ్వు రావాలా నేను రావాలా?
అంటే అత్త పెత్తనం చేస్తున్నావేంది?
ఏం జరిగింది? జుట్టు
అత్త పెత్తనం సాగిస్తుంది.
నీ జుట్టుకి ఏమైంది ఈ మధ్య?
అత్త పెత్తనం లేకుండా నీ
మా ఇంటి
అక్క నా జుట్టు కూడా అంతే
పెత్తనమేనా శోభ?
అక్క నా చూడక్క, నా చూడక్క,
ఊడిపోతుంది.
నువ్వు వేగ నాలుగు కూడా పోతాయి.
నా చూడక్క.
దువ్వెన దువ్వెన ఊడొస్తుంది అక్క. అసలు ఏం విపరీతంగా.
పోతే పోనీ అక్క.
అసలు మొత్తం తెల్ల తెల్లంటికలు మొత్తం వస్తున్నాయి నాకు.
ఊరికి ఎట్లా ఎట్లా లాగితే చాలు అసలు కుప్పలు కుప్పలు వస్తున్నాయి.
అదిగో ఆ పిల్ల ఆలోచన పుట్టవుది నీకు.
ఆ పిల్ల రాదు అసలు. ఆ పిల్ల నా పిల్ల ఒకటే భయపడిద్ది మరి.
రాదు, ఆ పిల్ల రాదు, ఈ పిల్ల లాగుద్ది.
జడేసుకోవచ్చు కదే, మళ్ళీ మూడో
ఇప్పటికే లేట్ అయింది పాలు తీసుకురావటం.
అయ్యా ముందు పాలు తీసుకొని పోవచ్చు, ఆమె తర్వాత తీసుకుంటా.
ఏంది అమ్మాయిని ఏం చేస్తున్నావు? అమ్మాయి అమ్మాయా రావట్లేదా? నెట్టకూడదు, ఆడుకోవాలి. ఏడికి వచ్చింది? అక్క కాడికి వచ్చి వెళ్తున్నావా? మీ అక్క కాడికి? ఏం తెచ్చు మీ అక్కకి?
ఏం చేయలేదు,
ఏ చెప్పు, నిజం చెప్పలే, మా పెట్టపోతే పెట్టపోయావు.
అదే నాకు దెంగ దెంగులు వచ్చేది.
ఎందుకు?
మరి ఏం లేకపోతే తెచ్చా అంటే
ఏమో మీ అక్క సీక్రెట్ పెట్టుకుని పోతున్నావేమో కానీ.
అక్కడ గుడ్డు పెట్టే మొక్కకి
కూతురు మేమేం పెడతాంలే, అక్క చెల్లి పెట్టిద్దిగా నీకు. దొంగ
పోనీలని మీరు పెట్టాలా అది పెట్టిద్దా?
సొక్కలో తీపించుకుంటే లవ్
లవులి పెరుగుతుంది, లవులి మామరానా
పిలుస్తాను.
కూతురు పెట్టాలి కానీ ఏమైనా ముసల్దని
సరే అయిన పని
ఉండండి ప్రసాదం.
అబ్బాబా
చేస్తా. ఇప్పుడు తిని తిని తపన పడుతుంది.
ఏ అంతసేటు ఎవరు పెట్టారు?
చెరువు రోజు పోతుంటే కొద్దిగా తెచ్చింది పలావు.
ఎలా పోతుంటే
అవి ఇంక తినకాని వెనక దారాలు తాగి తాగి తాగి
అస్సలు అమ్మో. మరి మొత్తం నువ్వు ఒక్కదాన్ని తినవచ్చు, మాకు కూడా పెట్టచ్చు.
నాకు సరిపోయి నీకు పెట్టను.
అంతేలే, అత్తలు ఎప్పుడు పెట్టారు కోడళ్ళకి?
అదే
ఇలా అడిగి పోతున్నట్టున్నారు.
అమ్మ గుడ్డాడికి బా బాగుంది చీర.
చీర బాగానే అందత్తా.
ఎంత అయిద్దంట?
ఎంతన్నా ఉన్నాయి. ఎంత ఇద్దంటే పెట్టిన చీరగా, పెట్టిన చీర అన్నీ బాగానే ఉండాలి.
1000 రూపాయలు ఉండదు, 1000 రూపాయలు
1000 ఏముండదులే, తగ్గిద్ది
500 అమ్ముతుంటారు.
అంతే. అంటే అంచు ఉంది కానీ క్లాత్కి క్లాత్ గట్టి, అంటే మంచి క్లాత్ ఏం కాదు అది, ఒక నాసికా రకం క్లాత్. అంటే ఒక 400 బాగేసావా? జడ మాత్రం 4 పిలకలే కన్నా
ఏం చెప్తున్నానంట.
4 స్టెప్పులు వేసి ఏం తిప్పుతుందా జడని?
అవే తీసేస్తున్నారు.
నీకు
అక్క దేనికక్క నువ్వు వీడియోస్ అలా తీసావు?
మా పేకానికి దొరికిపోయింది అక్క. మోహన్ కొట్టేసుకో మాకు.
సరే రా, ఏమైంది నీకోసం లైక్ వస్తాయి అంటే ఫ్యాషన్ గా కూడా నడుస్తా.
వయలు పోతుందమ్మా మీ పిన్ని, మామూలుగా వయలు పోట్లా.
మీ సెలవు అమ్మాయి ఎలా?
మా అబ్బాయిలకు కూడా సెలవు 3 రోజులు.
అన్నయ్య కూడా
ఏ నీకు కూడా జడేయాలా?
వాటర్ మొత్తం బారిపోసిందా?
మొత్తం బారుబోయి. అదిగో ఏం చీర బాగుంది.
ఆహా, అబ్బో
ఏం ఈపుకి
దువ్వ మామూలు రావట్లేదుగా.
దువ్వ కాదు, కోతలు.
ఏది వేయించుకోవాలా? పిన్ని చేత. ఓ పిన్ని, ఇంకో పిన్ని, ఇంకొక అక్క వచ్చింది.
ఏం కాదు నాకు పెట్టుకుంటా.
దా నువ్వు రా. ఏంది జల్లు వేయించుకుంటున్నారా?
జయ పని చేసి చేసి మళ్ళీ ఇప్పుడు
సైడ్కి పెడుతుందక్క.
కేకలేస్తుంది చూడు, జల్లు వేయించుకుంటున్నా.
అమ్మ నేను మరీ సైడ్కి పెట్టలా, ఇట్ట పెట్టి అది సైడ్కా,
అమ్మాయి పుట్టది, అమ్మాయి అమ్మాయి పుట్టది
దాంట్లో పెట్టు, దీంట్లో పెట్టు కదా అసలు.
సైడ్కి పెట్టు.
ఇది సైడ్కా అసలు జల్ల ఎడనిక పక్కకు ఉండిద్దా.
జల్లోనే పక్కకు ఉంది, నైస్గా ఉంటుంది, బాగుంటుంది.
బాగానే ఉంటుంది అమ్మాయి.
పీక్ ఇప్పుడు బ్యాగ్లో వేసిందా?
ఏ పక్క అలా పెట్టుమ్మా.
అమ్మాయి ఎందుకు ఏట అమ్మాయి పీకిద్ది అమ్మాయి.
పెట్టు.
వాళ్ళ అమ్మని ఏది జడ,
ఏం కాదులే, ఆనకల కొంచెం పెట్టు.
వాళ్ళ అమ్మని ఏదు.
ఇటు మూది తుడవలా.
ఇంకో టిప్ టాప్.
ఉండు, అక్కడే ఉండు. నువ్వు ఏడ ఆగుతుంది తల్లి అక్కడ
నీళ్ళు బాగా ఇప్పుడు బాగా లేచింది పువ్వు పీకాల.
జల్లేయటానికి
వేగంగా గుద్దు గుద్దు తెయ్యాల. అసలు తలలో వంచనే వంచదు.
అత్త బెర్రని పిలుచుకురా టువ్వంట.
అమ్మో, అసలు అన్ని పనులు
తువ్వా తువ్వా
ఇగో ఈ అమ్మ ఆడుకోపోయింది ఇలా టువా టువా అని పోయి. అబ్బో ఇంట్లో పో, ఇంట్లో పో.
గుడికెళ్ళిందేమో,
నాయన ముందు అమ్మను అర్జెంటుగా పారిపో.
వేపించుకోమ్మ జయ.
తోరణాలు కట్టిందిగా.
ఇవాళ
డబ్బా ఇంట్లో ఎత్తపోయింది.
మా ఇల్లు ఎందుకు చూసావు అసలు నువ్వు?
నేను మట్టింది మట్టి
ఇగో ఇంట్లో
ఇంట్లో పెట్టుకో.
కాదమ్మ, పౌడర్ పోసిన అమ్మాయి.
పెట్టి నాయన మంచినీళ్ళు తీసుకురమ్మను.
పౌడర్ పౌడర్ వాళ్ళ అమ్మాయి పోసిందంట. నీకేం మోడల్ జడ కావాలి?
చిక్కు తీయలేదా?
తీలా.
అది తీస్తా ఉంటే పడతా ఉంటుంది.
మా చిక్కు తీవా?
ఇట్లా చేయాలి.